అందరికీ నమస్కారం, welcome to SG media. నేను మీ శ్రీను. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం కలపాక పంచాయతీ స్వయంవరంలో మనం అసలు ఈ ఊరికి ఆ పేరు ఎలా వచ్చింది, ఇక్కడ ఉన్న శ్రీ స్వయంభు కాశీలింగేశ్వర స్వామి ఆలయం చరిత్ర అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీ స్వయంభు కాశీలింగేశ్వర స్వామి క్రీస్తు శకం 1905కు ముందు వెలిసిందని, అప్పట్లో గ్రామ జంగాల కుటుంబం పోలవరపు రాజలింగం, అచ్చమ్మ దంపతులు స్వామివారికి పూజలు చేసేవారని, అప్పటి నుంచి ఈ గ్రామాన్ని స్వయంభువరంగా పిలుస్తున్నారు.
ఇప్పుడు సత్యనారాయణ అండి. ఈ యొక్క దేవాలయానికి వంశపారంపర్యంగా ధర్మకర్తగా అదేవిధంగా సేవకుడు కూడా ఆయన సేవలో తరించిపోతున్నాం. అలాగే ఈ యొక్క దేవాలయం మా తాతగారు, ముత్తాత గారు, వాళ్ళ తాతగారు, వాళ్ళ ముత్తాత గారు కూడా వాళ్ళు ఆయన సేవ చేసుకుని తరించుకున్నారు. దాన్ని బట్టి మేము ఇక్కడ ఈ దేవాలయంలో అడుగు పెట్టడం జరిగింది. ఈ దేవాలయం మీద వాళ్ళు అర్చకులుగా మొదటి నుంచి ఉన్నారు. ఈ యొక్క పీఠానికి రాజలింగం గారు, మా నాన్నగారు సత్యమూర్తి గారు దేవాలయ పీఠానికి మొదట అర్చకులుగా ఉండేవారు. ఆ వారసత్వం మీద ఇప్పుడు మా ఇద్దరు ఉన్నాం దేవాలయానికి ప్రధాన అర్చకులుగాను. ఎన్టీపీసీ వారి దయ వల్ల తవ్వకాలు జరిగినప్పుడు మనకి కొన్ని విగ్రహాలు దొరికాయి. ఆ విగ్రహాల్లో దొరికినటువంటి భారీ విగ్రహం ఇది. 5 అడుగులు పొడవు ఉంటుంది, 3 అడుగులు వెడల్పు ఉంటుంది. అదేవిధంగా గర్భగుడిలో ఒక తాటి పండంత శివలింగం ఒకటి ఉంటుంది గర్భగుడిలో. అది కాకుండా ఇప్పుడు మనకు దొరికినటువంటి లింగం ఒకటి మీద ఉంది, 9 అంగుళాల లింగం. ఈ రెండింటిని ఒక పల్లె మీద పెట్టి పూజించే వాళ్ళమే. అలా కాదు, మంచి పని కాదు అని ఒక సిద్ధాంత గారు వచ్చి చెప్తే ఆయన కాశీ నుంచి ఆ శివలింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసాం. అయ్యవారు ఉంటే అమ్మవారు ఉండాలి కాబట్టి అదేవిధంగా అమ్మవారిని కూడా కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసాం. అయితే అదే తవ్వకాల్లోని మనకి మొట్టమొదటిగా దొరికింది ఒక గణపతి విగ్రహం దొరికింది. శుభానికి సంకేతంగా మొట్టమొదటి పొక్కిలిన తవ్వకాల్లో మనకు దొరికింది మహాగణపతి. ఆ తర్వాత అమ్మవారు, ఆ తర్వాత శ్రీచక్రం, ఆ తర్వాత చిన్న బలిపీఠం గొడ్డ ఒకటి దొరికింది. ఆ తర్వాత ఇంకా కొన్ని కొన్ని వస్తువులు అయ్యి మనం
ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చే భక్తులకు మీరు ఏం చెప్తున్నారు?
ఏం లేదండి, మీరు మమ్మల్ని నమ్మినా నమ్మకపోయినా పర్లేదు, కానీ ఆయన నమ్మండి. మీకు ఖచ్చితంగా పని 24 గంటల్లో మీకు దారి చూపిస్తాడు. 24 రోజుల్లో మీ పని అయిపోద్ది. దానికి ప్రత్యక్ష సాక్ష్యం కావాలంటే మా నాయుడు గారు ఉన్నారు, మా నాగేశ్వర గారు ఉన్నారు. వాళ్ళిద్దరూ ఈయన తాలూకా సేవ చేసి తరించిపోయి ఆయన యొక్క ప్రసాదాన్ని వాళ్ళు స్వీకరించారు కాబట్టి నాటి నుంచి నేటికి కూడా ఒక 2-3 సంవత్సరాలు పెట్టి ఆయన్ని తరించి నమ్మి ఈ యొక్క అభిషేకానికి అర్చనకు వస్తున్నారు.
ఆలయ యొక్క పరిసర ప్రాంతంలో వల్లి దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా వేంచేసి ఉన్నారు. ఈయన యొక్క ప్రతిష్ఠ జరిగిన తర్వాత మన గ్రామం ఉన్నటువంటి ఏడు గ్రామాల ప్రజలు కూడా ఈయన ముడుపులు మొక్కుబళ్ళు కడుతూ వివాహం కానటువంటి వారు వివాహం చేసుకున్నారు, సంతానం లేనటువంటి వారు సంతానం పొందారు. అదేవిధంగా ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ అభివృద్ధి కావాల్సిన వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి, అభివృద్ధి జరుగుతుంది. అన్ని విధాల ఈయన యొక్క ఆశీర్వాదం ఆ యొక్క భక్తులకు ఇవ్వడం వల్ల ఈ సుబ్రహ్మణ్య స్వామి అంటే మంచి నమ్మకం కూడా ఏర్పడ్డది.
ఇక్కడ తవ్వకాలు జరిగేటప్పుడు అంటే కూలీలు పెట్టి వాళ్ళ చేత తవ్వించేటప్పుడు మొట్టమొదటిగా దొరికిన విఘ్నేశ్వరుడు గణపతి. అంటే ఇలా తవ్వినప్పుడు ఆయన ఇలా బయటకు వస్తారన్న సంగతి మాకు తెలియదు. మేము ఏంటంటే పెద్ద పెద్ద రాళ్ళు, అంటే మన సింహాచలంలో చూసి ఉంటాం, ఇంత రాళ్ళు నల్లగా ఉండి పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళు తొలగించే క్రమంలో ఆయన బయటపడ్డారు. ఆ తర్వాత ఈ విగ్రహాలన్నీ కూడా అక్కడే ఆ మూల విరాట్ ప్రాంతంలోని, అదేవిధంగా ఇంకా కొంచెం బయట ఆ ప్రాంత పరిసర ప్రాంతాల్లో దొరికిన విగ్రహాలు ఇవి. అంటే మేము చెక్కినవి, చెక్కించినవి, కాశీ నుంచి రప్పించినవి ఏమి కాదు, ఒరిజినల్గా ఇక్కడ దొరికినవి. మన పాలమ్మ తల్లి, ఈ అమ్మగారు కూడా అంటే మన కార్తీక మాసంలో ఇంకా లాస్ట్ టైంలో పోలియో పాడ్యమే వస్తుంది కదా, అంటే లేడీస్ అందరూ కూడా ఒత్తిలో వదలడం జరుగుతుంది. అంటే ఆవిడ మనకి లేరు అసలు ఇక్కడ, కానీ ఆవిడ కూడా వచ్చారు.
వెళ్ళిపోయి మరి
ఈవిడికి కూడా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి ఆ రోజు.
భక్తితో వెళ్ళిపోయింది.
ఎందుకంటే అమ్మవారు ఎక్కడున్నారో అని వెతుక్కొని ఈ భక్తులందరూ కూడా వెళ్ళేవారు ఆవిడ దగ్గరికి. అలాంటిది అమ్మవారు కూడా ఇక్కడే పుట్టడం జరిగింది. ఇవి మనకి ఇవి ఒక్క
యాక్చువల్ అదొక దేవాలయం, దేవాలయమే గుడే కట్టాడు.
గుడే, అంటే మనకి సరిగ్గా కనిపించట్లేదు.
ఇక్కడ చెంప ఎగిరిపోయింది, ఇక్కడ చెంప తవ్వకాలు.
అంటే తవ్వకాలు అంతా కిందన కదా, అంటే ఏదో రాయి అనుకుంటాం కానీ బయటకు తీసిన తర్వాత వాళ్ళు కూడా భయపడిపోయేవారు.
ఈ గుడికి వచ్చిన భక్తులకు అనుకున్న కోరికలు తీరుతాయని భక్తులు చెబుతున్నారు. కార్తీక మాసంలో భక్తులకు నిత్య అన్నదానం చేస్తున్నట్లు తెలిపారు. 100 సంవత్సరాల క్రితం నాటి ఎంతో విశిష్టత కలిగిన గుడి మరింత అభివృద్ధి అయ్యేలా చూడాలని కోరుకుంటున్నారు.
నేను ఇంతవరకు ఏ దేవాలయంకి వెళ్ళినా దేవాలయం బయట నుండి పంపించేస్తారు. కానీ ఇక్కడ స్వయంభూ దేవాలయము ఫస్ట్ నుంచి మా అమ్మగారు చెప్పేవారు, స్పర్శ దర్శనం ఉంటుంది, అక్కడెక్కడ శ్రీశైలంలో ఉంటుంది, తర్వాత మన స్వయంవరం స్వయంభేశ్వర స్వామి దేవాలయంలో ఉంటుంది మా అమ్మగారు చెప్పారు. సరే వచ్చినందుకు మా అమ్మగారు చెప్పిన విధంగా మా ఆవిడని తీసుకొని వస్తే స్వామివారి అమ్మవారికి అయ్యవారికి మా స్వయంభూ హస్తాలతో అభిషేకం చేయించారు. అప్పటికి నేను ఆరోగ్యపరంగా బాగా సింకులో ఉన్నాను. స్వయంభూ దేవాలయం వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కొద్దిగా ఏదో అనిపించింది. దేవాలయం కూడా శిథిలాస్థితిలో ఉండడం వల్ల నాకు తెలిసిన ఆరోగ్యపరంగా నాకు సెటరేట్ అయ్యింది. ఈ దేవాలయం తనకు ప్రతిష్ట ఏమిటంటే నాకు తెలిసి బహుశా పరవాడ మండలంలో రెండే రెండు దేవాలయాలు ఉన్నాయి. ఒకటి స్వయంభూ దేవాలయం స్వయంవరం, ఊరి పేరే స్వయంవరం. రెండు తాడి నీలకంఠ స్వామి టెంపుల్. ఉన్నవి ఇది ఉన్నవన్నీ ఊహ అనుకుంటాను, నాకు తెలియదు. నాకు తెలిసిన తర్వాత ఇవే దేవాలయం. ఆలయంకి మరి రహదారి బాగోలేదు. మరి ప్రెసిడెంట్ గారు 90 అడుగులు వేయించారు. ఇక 220 అడుగులు బ్యాలెన్స్ ఉంది రహదారికి. అర్చకులకి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకేదో మన గ్రామ తరపున, ప్రజల తరపున, లేదా నాయకుల తరపున ఎండోమెంట్ నుంచి కానీ ఏదో మన నాయకులు చేస్తే అర్చకులు కూడా వాళ్ళు ఆ దేవుణ్ణి నమ్ముకుని ఉన్నారు కాబట్టి.
దాదాపు 100 సంవత్సరాల పైన చరిత్ర ఉన్నటువంటి ఈ ఆలయం అభివృద్ధికి అయితే నోచుకోలేదు. ఎందుకంటే ఊరికి కొంచెం దూరంగా ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్న ఎవరైతే ఆలయ అర్చకులు ఉన్నారో 2005 తర్వాత ఈ ఆలయం యొక్క విశిష్టత కోసం బయటకు తీసుకురావడం జరిగింది. అంతకుముందు వాళ్ళ నాన్నగారు కానీ లేదంటే వాళ్ళ తాతగారు కానీ వాళ్ళు వచ్చి స్వామివారికి ఏదో నైవేద్యం పెట్టేసి వెళ్ళిపోవడం తప్ప ఈ ఆలయం యొక్క విశిష్టత కానీ ఎక్కడ చెప్పలేదు. 2005 తర్వాత అంటే ఎన్టీపీసీ కోసం ఈ కాలువ తవ్వకాలు వచ్చిన తర్వాత ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి, అసలు ఏంటి అనేది బయటికి రావడం, కొంతమంది మళ్ళీ ఇక్కడికి ముందుకొచ్చి ఆలయం యొక్క నిర్మాణానికి ముందుకొచ్చి ఆలయం యొక్క నిర్మాణం చేస్తున్నారు. అయితే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ ఆలయానికి రావడానికి ఏదైతే రోడ్డు ఉందో రోడ్డు చాలా దారుణంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. వచ్చే భక్తులు కూడా వర్షం పడితే ఖచ్చితంగా 100% రావడానికి అవ్వట్లేదు. మీకు ఆ విజువల్స్ కూడా చూపిస్తాను. రోడ్డు అయితే పూర్తిగా మట్టితో ఉండిపోయి ఏదైనా వెహికల్స్ వస్తే పడిపోయే పరిస్థితి ఉంది. సో అధికారులు దీనిపైన దృష్టి సాధించి ఆ రోడ్డు ఒకటి వేసి, అలాగే ఇక్కడ ఉన్న టెంపుల్ ఏదైతే ఉందో ఇక్కడున్న ఎండోమెంట్ కానీ లేదంటే గవర్నమెంట్ అధికారులు లేదంటే నాయకులు కానీ దీని మీద దృష్టి పెట్టి ఏదైతే ఎండోమెంట్ నుంచి రావాల్సిన ఫండింగ్ ఏదైతే ఉందో అది కూడా ఇప్పించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న అర్చకులు అయితే కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ సుధాకర్తో శ్రీను, ఎస్జీ మీడియా.